కాబట్టి దయచేసి
కేక. ఆ,
రెడ్డం వెంకటేశ్వర రెడ్డి గారు అండ్ ఫ్యామిలీ,
ఏమి చక్కటి ప్రదర్శన.
ఎల్ఐసి ఏజెంట్ గారు,
ఆ,
నాగుల ఎల్లయ్య అండ్ ఫ్యామిలీ గారు, చింతారెడ్డి కృష్ణారెడ్డి గారు, ఈరదాసు బుచ్చయ్య గారు, ఈ ఫ్యామిలీలో ఎవరున్నా ఇక్కడికి రావాల్సిందిగా మేము కోరుకుంటున్నాం కమిటీ తరఫున. కడారి తిరుపతయ్య ప్రభని ఊర్లోకి తీసుకెళ్లాలండి.
ఆ, చక్కటి చక్కటి ప్రదర్శన అండి, చాలా చక్కటి ప్రదర్శన.
కొంత సమయం పడుతుంది కాబట్టి కడారి తిరుపతయ్య గారి ప్రభని ఊర్లోకి తీసుకెళ్ళి అక్కడ వదలాల్సిందిగా కోరుతున్నాము.
సమరమా సమరమా మరణమా, ఏమి చక్కటి ప్రదర్శన.
మహేష్ లైటింగ్ లైటింగ్ మహేష్ గారు లైటింగ్ వేయాలండి.
ఈ జత అయిపోయిన తర్వాత లైటింగ్ అంట, ఈ జతకు లైటింగ్ వస్తున్నారు.
నాగుల మల్ల గారు వేదికను అలంకరించి అలంకరించవలసిందిగా కోరుతున్నాము. లైటింగ్ మహేష్,
రెండవ రౌండ్ అనగా
కాశబోయిన మహేష్ లైటింగ్ వేయాలి. గ్రౌండ్ లో
రెండవ రౌండ్ అనగా
చీకటి ఏర్పడింది కాబట్టి లైటింగ్ వేయగలరు.
నాలుగు వందల అడుగుల దూరాన్ని యాభై ఏడు సెకండ్ యాభై రెండు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో వెనుకంజలో కొనసాగుతున్నారు.
కడారి తిరుపతయ్య గారు ప్రభ ప్రభనే మారడుగు అక్కడికి ఆఫీస్ దగ్గర చేర్చాలండి మీరు. ఇట్టి కార్యక్రమానికి ఆర్థికంగా సహాయం అందించిన అందరికీ
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నారు.
కమిటీ తరఫున మేము మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామండి.
ఆరు వందల అడుగుల దూరాన్ని కురపాల రాజు గారి గిత్తల జత ఒక నిమిషం ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది.
ఇక్కడ మొదటి బహుమతి తీసుకున్నటువంటి రెడ్డం వెంకటేశ్వర రెడ్డి గారు అండ్ ఫ్యామిలీ, మీ
మూడవ రౌండ్ లో ఇరవై సెకండ్లు వెనుకంజలో కొనసాగుతున్నారు.
ఎవరు ఉన్నా ఇక్కడికి రావాలండి, స్టేజ్ దగ్గరికి రావాలి. రెండవ బహుమతి శివరాములు, జబ్బు శివరాములు వెంకటేశ్వరం గారు ఎల్ఐసి ఏజెంట్ గారు స్టేజ్ దగ్గరికి ఇక్కడ ఉన్నటువంటి చెట్టు దగ్గరికి రావాలని కోరుకుంటున్నాము. మూడవ బహుమతి నాగుల మల్లయ్య గారు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఎనిమిది వందల అడుగుల దూరాన్ని కురపాల రాజు గారు దాస్పల్లి గ్రామం, తెలకపల్లి మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారు ఎనిమిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పదిహేను సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది.
నాలుగో బహుమతి చింతారెడ్డి కృష్ణారెడ్డి గారు ఇక్కడికి రావాల్సిన.
ప్రస్తుతం ఇరవై ఐదు సెకండ్లు వెనకంజలో కొనసాగుతున్నారు.
ఐదో బహుమతి వీరదాసు బుచ్చయ్య గారు అండ్ ఫ్యామిలీ. ఇక్కడ జరిగినటువంటి ఈరోజు కార్యక్రమంలో అన్నదా అన్నదానంలో సహకరించిన ఓబులేశ్వరం గారి ఫ్యామిలీకి అండ్ కడారి లచ్చయ్య వారి ఫ్యామిలీకి మా కమిటీ తరఫున ధన్యవాదాలు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. వెయ్యి అడుగుల దూరాన్ని కురపాల రాజు గారి గిత్తల జత రెండు నిమిషాల యాభై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్.
మహేష్ లైట్ ఏర్పాటు చేయాలంటే ఇంకా రెండు జతలు ఉన్నాయి కాబట్టి లైట్ వేయాలి.
ఆ ఓకే, ఈ జత ఏ ఇప్పుడు లాగుతున్నటువంటి ఎడ్లు లైట్ ఉంటే పోవు కాబట్టి ఈ జత పూర్తయిన తర్వాత లైట్.
గ్రామం తెలకపల్లి మండలం నాగర్ కర్నూలు జిల్లా వారు మూడు నిమిషాల నలభై పూర్తి చేసుకుని ఏడో రౌండ్కు సిద్ధంగా ఉన్నారు.
ప్రభ భక్త భక్తులకు తెలియజేయడమనగా ప్రభలు
వచ్చే రౌండ్ ఈ జత అనంతరం రెడ్డి శివకుమార్ నాయుడు గారు ఎస్ఆర్ గ్రామ వాస్తవులు తెలకపల్లి మండలం ఫ్రం నాగర్ కర్నూలు జిల్లా వారు మీరు సిద్ధంగా ఉండాలా?
ప్రభలు సమయం మించిపోయింది కాబట్టి ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళాల్సిందిగా కోరుచున్నాము.
డ్రాలో చిట్ట చివరి జత అయినటువంటి బైకరి సైదులు యాదవ్ గారు లింగాల మండలం లింగాల గ్రామం ఫ్రం నాగర్ కర్నూలు జిల్లా వారు మీరు కూడా సిద్ధంగా ఉండాలా? కురపాల రాజు గారి ఎద్దుల జత నాలుగు నిమిషాల ముప్పై మూడు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది.